Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం యెషయా గ్రంథము 60వ అధ్యాయము 19వ వచనము. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దేవుడే నీకు భూషణముగా ఉండును. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఉండేటువంటి ఈ వెలుగులు కావచ్చు, నీ మీద ఉండేటువంటి లైటింగ్ కావచ్చు, లైట్స్ కావచ్చు, మనుషులు పెట్టేటువంటి వెలుగు కావచ్చు, ప్రేమ కావచ్చు, ఇవన్నీ కొద్ది కాలమే ఉంటాయి. కానీ ప్రభువు యొక్క వెలుగు, వాక్యపు వెలుగు నిత్యము నీ మీద ఉంటుంది. ఆ వెలుగులో నడవడానికి నీవు ఇష్టపడినట్లయితే ఎప్పుడూ కూడా చీకటిని రుచి చూడవు. చీకటిలో నీవు వెళ్లకుండా ప్రభు యొక్క వెలుగు వాక్యములోనే దేవుడే నీకు నిత్యమైన వెలుగుగా ఉంటారు అని దేవుని యొక్క వాగ్దానము తెలియపరుస్తూ ఉంది. పరిశుద్ధమైనటువంటి దేవుడు ధరించేటువంటి ఒక భూషణముగా, కిరీటముగా, ఉంగరముగా నీవు ఉండడము అనేది ఎంత గొప్ప భాగ్యమో ఆలోచించు ప్రియ దేవుని బిడ్డ. నీవు ఆ విధంగా పరిశుద్ధమైనటువంటి దేవుని చేతిలోనో దేవుని యొక్క భూషణముగా నీవు ఉండటం అనేది చాలా ధన్యత. అది ఆ విధముగా ఉండాలంటే ఎంత పరిశుద్ధమైన జీవితాన్ని మనము జీవించాలో ఒకసారి జాగ్రత్తగా ఆలోచించండి ప్రియ దేవుని బిడ్డలారా. ఆయనైతే సిద్ధముగా ఉన్నారు, నేను నిన్ను భూషణముగా ధరిస్తాను అని, నేను నీకు వెలుగుగా ఉంటాను అని ఆయనైతే వాగ్దానం ఇస్తున్నారు. మరి వాటిని పొందుకోవడానికి మనకు కావలసినటువంటి ఆత్మీయమైన బలము, ఆత్మీయమైనటువంటి ఫలములు ఫలించేటువంటి వారముగా ఉండాలి అని దేవుని యొక్క లేఖనము సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన వెలుగులో ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నారా? ఆయన యొక్క వెలుగు మార్గములో, వాక్యపు మార్గములో నడవడానికి ఇష్టపడుతూ ఉన్నట్లయితే నిత్య మార్గములో, నిత్య వెలుగులో నిన్ను నడిపిస్తారు. లేదంటే అంధకారంలోనికి వెళ్ళిపోతావు. దేవుడిస్తున్న వాగ్దానం ప్రియ దేవుని బిడ్డ, వాగ్దానము అని అంటే తేలిక కాదు, పొందుకోవడం అంటే అంత ఈజీ కాదు. ప్రభు యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞల ప్రకారం నడుస్తూ ఈ లోకంలో అనేక చీకటి శక్తులు నీ మీద చీకటి వేస్తాయి.
భయంకరమైన మనుషులు నీకు చీకటి కమ్ము చేయాలని ప్రయత్నం చేస్తూనే ఉంటారు. నిన్ను పడగొట్టాలని, అంధకారంలో నిన్ను ఉంచాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ప్రియ దేవుని బిడ్డ. అయినా కూడా నువ్వు భయపడకు. ప్రభువుని చూస్తూ ఆ వాక్యపు వెలుగులో నువ్వు నడిచినట్లయితే నిత్యమైన వెలుగులోనికి నువ్వు ప్రవేశిస్తావు. ఆయన నిన్ను భూషణముగా ధరిస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ పరిశుద్ధుని చేతిలో మనముంటే ఏ సైతాను కూడా ఎటువంటి ప్రభావము మన మీద జయము చూపలేదు, పొందలేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అటువంటి గొప్ప ధన్యత దేవుడు మీకు ఇస్తాను అని ఆయన వాగ్దానం చేస్తున్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలు ప్రభువా నీ నిత్యమైన వెలుగులో నడవడానికి మనస్సును దయచేయండి. మీరు ధరించేటువంటి భూషణముగా ఉండడానికి నాయన పరిశుద్ధతలో బిడ్డలు నాయన సంపూర్ణులుగా చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొని చూన్నాం నాయన. ఇంత గొప్ప వాగ్దానములు ఇచ్చినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నిత్యమైన వెలుగుగా బిడ్డలకు ఉండండి. వారి కుటుంబాలను అంధకార శక్తుల నుండి, చీకటి శక్తుల నుండి, భయంకరమైనటువంటి నాయన తండ్రి అపవాది తంత్రముల నుండి బిడ్డలను కాపాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయా ప్రభా, మీరే ధరించుకోమని, అయా బిడ్డలను నాయన ప్రభా నీ ఆత్మతో ధరింపజేసి మీరే సహాయము చేసి బిడ్డలను ఆశీర్వదించమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.